నిజం చెప్పు, నీకు ఏ ఏ మంత్రాలు తెలుసు? బాణమతి తెలుసా? బొమ్మరాళ్ళు తెలుసా? నోరు తెరిచి సమాధానం చెప్పు.
క్షుద్ర విద్యలు తెలియకపోతే దీంతో ఆపరేషన్ పెడితే పలకవే. చెప్పు చెప్పు. జై మర్యాదగా నీ ఆసుపత్రి మూసేసి ఈ ఊరి నుంచి వెళ్ళకపోయావంటే నీ నెత్తురు కళ్ళ చూస్తాను. చెప్పు, వెళ్తావా లేదా? వెళ్తావా లేదా? వెళ్తావా లేదా? వెళ్తావా లేదా? చెప్పురా, చెప్పు. వెళ్తావా లేదా? చెప్పు.
గోవిందరాజు ఆగు.
వెళ్తావా లేదురా? చెప్పు.
ఏమిటి ఆవేశం? ఇక్కడ వీడు చచ్చాడంటే నా పీకల మీద పదవతలకి.
ఇన్స్పెక్టర్ గారు,
నిజమే సార్, ఆయనకేమైనా అయిందంటే ఆయనతో పాటు మనకు పడుద్ది పిడి.
ఏమిటండి ఇది?
ముందు బయటికి నడవండి, తప్పుకోండి.
ముందు ఆయన విడిచిపెట్టండి.
ఎవడిని? ఆ మంత్రగాడినే?
మంత్రగాడు కాదు, చావబోయే వాళ్ళకి ప్రాణం పోసే బ్రహ్మ.
పైసా ఆశించకుండా ప్రజలకు సేవ చేస్తున్న వాడిని ఒక కూనికోలో తీసుకొచ్చారు.
వెంటనే ఆయన విడిచిపెడితే సరే, లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాను.
ఏంటి ఏం చేస్తారే?
అందాక కూర్చోండి.
కూకోండి కూకోండి. డాక్టర్ గారిని విడిచిపెట్టేదాకా నుంచి కదలటానికి లేదు.
ఏంటయ్యా ఏంటది?
నువ్వు చెడింది కాక నన్ను కూడా ఈ రొంపులోకి లాగావు కదయ్యా.
పాతిక మంది కూర్చొని ధర్నా చేసేసరికి బెదిరిపోయావా?
వాళ్ళు కలెక్టర్ దాకా వెళ్తామంటున్నారు.
అంటే ఆ నాటు వైద్యుడి మీద కేసు పెట్టలేనంటావు?
అతను రోగాలు నయం చేసినంత కాలం మనం ఏం చేయలేమయ్యా. వాడి చేతులు ఎవరైనా చస్తే అప్పుడు కేసు పెట్టచ్చు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు.
జ్యోతి,
ఏమిటో కంగారు?
ముందు రా చెప్తాను.
ఏమైంది నరేంద్ర చెప్పు. What happened చెప్పు ప్లీజ్.
మీ అమ్మగారు.
మా అమ్మకేమైంది?
మీ అమ్మగారు.
చెప్పు నరేంద్ర, మా అమ్మకేమైంది?
మీ అమ్మగారు మార్కెట్కి వెళ్ళి
వెళ్తుంటే
సరుకులు తీసుకుని ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. ఈలోగా మనం జాలీగా
You cheat! నిన్ను నీతో అసలు మాట్లాడను. నేను ఎంత భయపడ్డానో తెలుసా?
జ్యోతి,
నరేన్ ప్లీజ్, ఎవరైనా చూస్తారు.
చూడకుండానే చేస్తా రొమాన్.
అరే రే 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 రే, హెడ్కు హెడ్, నోసుకు నోసు, లిప్పుకు లిప్పు, హిప్పుకు హిప్పు, పేస్టులా అతుకుపోయారు. మదర్ ప్రామిస్ గా చెప్తున్నాను, ఇలాంటి జంట నేను ఇంతవరకు చూడలేదు.
Made for each other.
Mad for each other. ఏంట్రా చూపు?
మా ఊళ్ళో మా వీధిలో మా ఇంటి కింద ఇంత ఘోరం జరుగుతుంటే చూడలేకొచ్చాను రా బచ్చా. ఏంటి బయట దుకాణం మూసేసి లోపల దుకాణం తెరిచావా?
ఒళ్ళు దగ్గర పట్టుకుని మాట్లాడు.
అలాగే దగ్గర పెట్టుకునే మాట్లాడతాను.
రంగమ్మ, ఏమిటి, ఏమైంది?
మన జ్యోతి స్నేహితుడంట. అతను నాని గొడవ పడి కొట్టుకుంటుంటే పోలీసులు వచ్చి వాళ్ళతో పాటు మన జ్యోతిని కూడా పట్టుకెళ్లారు.
అయ్యో!
Shut up! నేను అడిగింది ఎందుకు కొట్టావని.
నా క్యారెక్టర్ మీకు తెలియాలి కదా సార్, అందుకే చెప్పాను. నేను జ్యోతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వీడి జ్యోతిని వాటేసుకుని ముద్దు పెట్టుకున్నాడు సార్.
వాళ్ళిద్దరూ వాటేసుకుంటారు, పక్కేసుకుంటారు, మధ్యలో నీకెందుకురా తన్నులు తింటారు కాకపోతే. అసలు వాళ్ళ ఇంటికి నువ్వెందుకు వెళ్ళావు?
జ్యోతి వాళ్ళ అమ్మకి మా నాన్న అప్పిచ్చాడు సార్. ఈ నెల వడ్డీ డబ్బు అడిగి తీసుకురమ్మంటే వెళ్ళాను సార్. ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరు గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నారు, తెలియక ఆ టైంలో.
మర్యాదగా మాట్లాడు.
ఆగమ్మా, పోలీసులు మేమున్నాగా.
సార్, ఇతని మాట అన్నందుకు చెప్పుతో కాదు, కనీసం లాఠీతోనైనా కొట్టుంటే పోలీస్ స్టేషన్ లో ఆడదాన్ని గౌరవిస్తారని నమ్మేదాన్ని.
గౌరవించడానికి అర్హతలు కూడా కావాలమ్మా. ఆ కుర్రాడు ఆ సమయంలో మీ ఇంట్లో ఎందుకున్నాడు చెప్పండి.
సార్, మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోబోతున్నాం.
రండి, కూర్చోండి. అమ్మా, అమ్మమ్మ, తాతయ్య. అమ్మా, ఈ అమ్మాయి పేరు జ్యోతి.
నమస్కారం అండి.
వాళ్ళ అమ్మగారి పేరు అరే, జ్యోతి అమ్మగారు నీకు తెలుసా?
కమల. తెలియకే ఏం కమల, వీడు నా కొడుకని తెలియదనుకుంటా?
తెలిస్తే ఈ ఇంటికి ఎందుకు వస్తుంది? ఏమ్మా, మీ నాన్నగారు రాలేదా?
మా నాన్నగారు నా చిన్నప్పుడే పోయారండి.
చచ్చిపోలేదమ్మా, పిచ్చివాడై దేశాలు పట్టిపోయాడు.
ఎందుకని అడగవే? మీ అమ్మ ఎవరితోనో లేచిపోయిందని తెలిసి.
ఆహా, గుర్తుపట్టావా నాన్న? నీ ముద్దుల కోడలు మన ఇంటికి ఎందుకు వచ్చిందో తెలుసా? దాని కూతుర్ని మన నరేంద్రకిచ్చి చేద్దామని. దీన్ని చేసుకుని నీ కొడుకు ఎలాగో దేశాల పాలయ్యాడు, ఇప్పుడు నీ మనవను కూడా దేశాల పాలు చేసి మన కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటుంది.
ఇంకా నిలబడ్డావేమిటి? మర్యాదగా తల్లి కూతుళ్ళు బయటికి నడుస్తారా, లేకపోతే మెడపెట్టి గెంటమంటారా?
జ్యోతి ఆగు.
పోయేదాన్ని ఆపుతావేరా? పోవే దరిద్రం మొహమా.
జ్యోతి, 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 అలా నిలబడ్డావే? సిగ్నల్ కూడా ఇచ్చేశారు. రా జ్యోతి.
నువ్వెందుకు లేచిపోయావు?
అది బండి కదిలిపోతుంది, రామ్మా.
నువ్వెందుకు లేచిపోయావు?
అయ్యో, నా మాట విను. ఇదిగో అవన్నీ తర్వాత మాట్లాడుకుందా, బండి కదులుతోంది.
నువ్వెందుకు లేచిపోయావు?
జ్యోతి, జ్యోతి, బండెక్కమ్మా. జ్యోతి.
ఏమండి, ఇటు పక్క నుంచి వచ్చే ట్రైన్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
గంట తర్వాత ఉందమ్మా. తెల్లారేదాకా ఇక బళ్ళు లేవమ్మా.